కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శ్రీమతి శ్రీదేవి గారు మరియు కర్నూలు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు Kosigi prohibition and excise inspector P Bhargav Reddy గారు మరియు వారి సిబ్బంది కలిసి జరిపిన దాడులలో కోసిగి మండలంలోని కందుకూరు గ్రామంలో చాగి రమేష్ అనే వ్యక్తి ఇంటి దగ్గర కర్ణాటక మద్యం కేసులు ఉన్నట్లు సమాచారం రావడంతో దాడులు నిర్వహించగా తొమ్మిది వందల అరవై nine T M L original choice deluxe whisky tetra ప్యాకెట్ల పట్టుకున్నామని Kosigi prohibition and excise inspector P Bhargav Reddy గారు తెలియజేశారు. ఈ దాడులలో సబ్ ఇన్స్పెక్టర్ బి కార్తీ సాగర్, వారి సిబ్బంది head constables K Nagaraju, D Kishore Kumar, constables Muni Rangadu, Bharat, Ravikumar ఉన్నట్లు తెలిపారు.
ఈరోజు కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition Excise శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా prohibition and excise superintendent Shri Sudheer Babu sir గారి ఆధ్వర్యంలో కర్ అక్రమ కర్ణాటక మద్యంకు సంబంధించి మేము దాడులు ముమ్మరం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రాబడిన సమాచారం మేరకు కందుకూరు గ్రామము, కోసిగి మండలంలో చాగి రమేష్ అనే వ్యక్తి కర్ణాటక లిక్కర్ డంపును పెట్టున్నాడు అనేటటువంటి సమాచారంతో మేము అతని ఇంటి దగ్గరికి వెళ్ళి సోదా చేయడం జరిగింది. అక్కడ మనం సోదా చేసినప్పుడు ఒక పది బాక్సుల అక్రమ కర్ణాటక మద్యము original choice deluxe whisky tetra ప్యాకెట్లు దొరకడం జరిగింది. అవి ఒక్కొక్కటి తొంభై ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, నైంటీ ఎంఎల్. ఒక్కొక్క దాని ధర మార్కెట్లో నలభై రూపాయలు ఉంది. ఆ, మొత్తము తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకుని ఆ, అతని మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన బార్డర్ ఏరియాలో కొంతమంది ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులు ప్రారంభమైనప్పటికీ ఆ, ఇంకా ఏదో దొంగతనంగా అమ్ముకొని ఆ, స్వలాభం చేకూర్చుకుందామనే ఒక ఉద్దేశంతో ఆ, ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. దీనిపైన చాలా కఠినమైన చర్యలు ఉంటాయని మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఇటువంటి సమాచారం ఎక్కడైనా ఉన్నట్లయితే మనకు ఆ, మా నెంబర్కు తెలియజేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా mobile number nine double four zero nine zero two five eight zero. నా పేరు భార్గవ్ రెడ్డి, ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, కోసిగి.